అందరికీ నమస్కారం. Welcome to News4TV. నేను మీ దేవసహాయాన్ని. ఈరోజు బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. 2014 to 19 రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఇండస్ట్రియల్ ఏరియా అభివృద్ధి కోసం బాపులపాడు మండలం మల్లవల్లి అడవి భూములను పారిశ్రామిక వాడగా ఏర్పాటు చేసేందుకు అప్పటి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. దానిలోనే భాగంగా అక్కడ అడవి భూములను సేద్యం చేసుకుంటూ బ్రతుకు జీవనం సాగించే ఎంతోమంది రైతుల వద్ద నుంచి వారితో మాట్లాడి రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం నుంచి ఎకరానికి 7 లక్షల రూపాయలు పరిహారం, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వ్యక్తికి 50,000 రూపాయలు, అదేవిధంగా ఇళ్ల స్థలం కూడా కేటాయించే విధంగా అప్పట్లో మాట్లాడి రైతుల వద్ద నుంచి పొలాలు తీసుకోవడం కూడా జరిగింది. అప్పట్లో తహసీల్దార్గా కడగల గోపాలకృష్ణారావు గారు కూడా ఇక్కడ తహసీల్దార్గా వ్యవహరించారు. వ్యవహరించినప్పుడు అప్పుడు 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత రైతులు స్వచ్ఛందంగా ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుంది, ప్రభుత్వం మాకు అండగా నిలబడుతుంది అని అప్పుడు రైతులు స్వచ్ఛందంగా సుమారు 1460 ఎకరాలను ప్రభుత్వానికి భూములు అప్పగించారు. అప్పగించిన తర్వాత రైతులకు కొంతమంది రైతులకు న్యాయం జరిగింది, కొంతమంది రైతులకు అన్యాయం జరిగింది. సుమారుగా 127 మంది రైతులకు నష్టపరిహారం అందక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. 2014 నుంచి కూడా నేటి వరకు ఆ 127 మంది రైతులు వారి పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారిని టీడీపీ ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు పనిచేసింది. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉంది. అప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వంలో ఈ 127 మందికి న్యాయం జరగలేదు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా న్యాయం జరగలేదు. ఆ 5 సంవత్సరాల్లో కూడా న్యాయం జరగకపోవడంతో రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది రైతులు వారు ఆ యొక్క మనేదను నష్టపరిహారం అందక జీవనోపాధిగా ఉన్నటువంటి పొలాలను కోల్పోయాము, జీవనోపాధిగా ఉన్నటువంటి పొలాలకు మాకు కనీసం నష్టపరిహారం రాలేదు అని అప్పుడు కొంతమంది రైతులు కూడా మృతి చెందడం జరిగింది. మరికొంతమంది రైతులు మాకు నష్టపరిహారం వచ్చే వరకు కూడా ఆమర నిరాహార దీక్ష చేస్తామని కూడా ఎంఆర్ఓ తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతు అమర నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి తహసీల్దార్ నరసింహరావు గారు హామీ ఇవ్వడం జరిగింది కూడా, రైతులకి మీకు న్యాయం చేస్తాము, మీకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామంటే ఆమర నిరాహార దీక్ష కూడా రైతులు విరమించడం జరిగింది.
అయినప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రైతులకి న్యాయం జరగలేదు. ఆ క్రమంలోనే జనసేన అధినేత డిప్యూటీ సీఎం, నేటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మల్లవల్లి వెళ్ళటం జరిగింది. మల్లవల్లి వెళ్ళిన క్రమంలో రైతులకు ఆయన హామీ ఇవ్వటం కూడా జరిగింది. మీకు న్యాయం జరిగే విధంగా మేము చూస్తాము, మా ప్రభుత్వం అధికారంలో రావడమే మీకు న్యాయం జరిగే విధంగా చూస్తాము అని చెప్పడం కూడా జరిగింది. గెలిచి డిప్యూటీ సీఎంగా, రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఆయన వ్యవహరిస్తున్నారు. అది దానిలోనే భాగంగా గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు గారు కూడా అనేకమైన సార్లు రైతులతో మాట్లాడారు. రైతులతో మాట్లాడి మీకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా ఆ క్రమం ఆ మాట మీద కట్టుబడి రైతుల కోసం జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు గారు యుద్ధం చేస్తున్నారు కూడా. దానిలోనే భాగంగా నేడు మల్లవల్లి పారిశ్రామిక వాడలో పర్యటించడానికి వెళ్ళినటువంటి జనసేన నాయకులు చలమలశెట్టి రమేష్ బాబును రైతులు కలవటం జరిగింది. కలిసి వారి యొక్క బాధను చెప్పుకోవడం జరిగింది. ఆయన కూడా వారికి హామీ ఇచ్చారు. అమ్మ, ఏదైతే మా నేత డిప్యూటీ సీఎం, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీకి మేము నేటికి కట్టుబడి ఉన్నాము. మీ ఫైల్స్ కదులుతున్నాయి. మీ ఫైల్స్ కూడా మీకు ఏదైతే ఎవరికైతే నిజంగా నష్టపరిహారం రాలేదో వారికి నిజంగా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఆయన స్పష్టంగా రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. అయితే రైతులు మాత్రం సంవత్సరాలు గడుస్తున్నాయి, కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది అనారోగ్యానికి పాలవుతున్నారు, కొంతమంది జీవనోపాధి కోల్పోతున్నారు, మాకు నష్టపరిహారం రావటం లేదని వారు చాలా స్పష్టంగా జనసేన నేత చలమలశెట్టి రమేష్ బాబు గారికి వారి బాధను చెప్పుకోవడం కూడా జరిగింది. అయితే ఈ విషయంలో జనసేన నేత చలమలశెట్టి రమేష్ బాబు గారు ఒకటే చెప్తున్నారు, మీకు న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదు, మీకు న్యాయం చేసి తీరతాము, మీకు న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది ఆయనని చాలా స్పష్టంగా రైతులకు హామీ ఇస్తున్నారు. ఎవరైతే రైతులకు నష్టపరిహారం అందలేదో వారి దగ్గర నుంచి వివరాలు సేకరించడం కూడా జరుగుతుంది, వారి దగ్గర నుంచి వివరాలు తీసుకోవడం జరుగుతుంది. ఆ వివరాల ప్రకారం త్వరలోనే వారికి నష్టపరిహారం వచ్చే విధంగా చర్యలు జరుగుతాయని మనం ఆశిద్దాం. అయితే ఈ విషయంలో కొంతమంది రైతులు, నిజమైన రైతులు నష్టపోతున్నారు, కొంతమంది రైతులు ఇందులో నిజంగా లేని వారు ఉన్నారని మన దగ్గరకు ఒక సమాచారం ఉంది. కొంతమంది రైతులు నిజంగా లేరు, కొంతమంది బినామీలు పెట్టుకొని ఇందులో రైతులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అన్నారు. దాని విషయంలో కూడా కొంత సమయము అలసత్వం జరుగుతుంది. ఇందులో నిజ నిజాలు తెలిసి తర్వాత అసలు నిజంగా రైతులకు నష్టపరిహారం వచ్చిందా లేదా, వస్తే ఎవరు తీసుకున్నారు, వస్తే ఎవరు మింగేశారు, వస్తే దీంట్లో అవినీతి చేసింది ఎవరు, అవినీతి పరులు ఎవరు అనేది కూడా తేలాల్సి ఉంది. కాబట్టి రైతులకు ఈ విషయంలో జనసేన నేత చలమలశెట్టి రమేష్ బాబు అండగా నిలబడ్డారు. రైతులకు నష్టపరిహారం అందే విధంగా ఆయన చర్యలు తీసుకుంటానన్నారు. కాబట్టి త్వరలోనే వారికి నష్టపరిహారాలు వస్తాయని మనం ఆశిద్దాం. అదేవిధంగా ఇదే విషయంలో మల్లవల్లి రైతులకు ఏదైతే నష్టపరిహారం అందట్లేదో దాని విషయంలో మనం ముందుకు వెళ్దాం. News4TV తరఫు నుంచి రైతుల వద్ద నుంచి కొన్ని వివరాలు అయితే సేకరించే పనిలో పడ్డాము. ఎవరైతే ఉన్నారో, నిజమైన రైతులు ఉన్నారో, వారు ఏ విధంగా బ్రతికారు, వారు ప్రజెంట్ వారు ఏ విధంగా ఉన్నారో అన్న విషయాలు కూడా తొందరలోనే మీ ముందుకు తీసుకువస్తాం.